విధంగా నువ్వు మాట్లాడినావు. ఆ రోజు ఎస్, ఆ ప్రజలకు, ఆ గ్రామానికి అవసరం ఉంది కాబట్టి యూత్ ఫోరం యువకులు ఎత్తి చూపుతా ఉన్నారు, సమస్యలు ఉన్నాయని మనకు తెలియజేస్తా ఉన్నారు, వాళ్ళ తప్పేమి లేదని నేను అనుకున్నా. కానీ ఈరోజు అటువంటి యూత్ ఫోరం యువకులు ఇక్కడ మగ్నుల్లా రాజు కావచ్చు, జుక్కల్లా గజానంద్ కావచ్చు, వారు సమస్యలను ఎత్తి చూపితే బిడ్డ వారి మీద పోలీసు కేసులు చేసినావు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో మాకు తెలుసు, నేను లోకల్, నువ్వు నాన్ లోకల్. లోకల్గా ఉన్నటువంటి మా యువకుల మీద కేసులు పెడతా ఉన్నాం బిడ్డ. ఇదే పరిస్థితి కొనసాగితే నువ్వు నాన్ లోకల్ ఉన్నావు, అందరు కలిసి నిన్ను తరిమి ఈ లోకల్ నుంచి నాన్ లోకల్ పంపించడం జరుగుతుందనే విషయాన్ని కూడా నీకు గుర్తు చేస్తా ఉన్నా.